హాయ్ ఫ్రెండ్స్, సరస్వతి డిషెస్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు మనం summer special watermelon ice cream ఎలా రెడీ చేసుకోవాలి ఈరోజు మనం నేర్చుకుందాం ఫ్రెండ్స్. చూసారా, మనం వాటర్ మిలాన్ని ఇలా మొత్తం కట్ చేసి పెట్టుకున్నాము. పెట్టుకున్నాక మనకు ఒక గ్లాస పెట్టుకొని ఒత్తుకోవాలి, లేదంటే ఒక స్పూన్ పెట్టైనా మనం ఒత్తుకున్నాం అనుకోండి వాటర్ వాటర్ అనేది వచ్చేస్తుంది చూడండి. లేదా మనకు చేయితో అవ్వట్లేదా అంటే మిక్సీలో వేసుకోండి. ఇలా మిక్సీలో వేసుకోగానే మనకు జ్యూస్ అనేది బయటికి వచ్చేస్తుంది. మనం జల్లెడ పట్టుకొని చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. మనం మార్కెట్లో ఐస్ క్రీమ్ ఎలా అమ్ముతారో అలానే ఉంది. చూసారా ఫ్రెండ్స్, ఇలా మనము ఒక ఐస్ క్రీమ్ గ్లాస్లోకి తీసుకోవాలి. చూ చూడండి, సిల్వర్ బాల్, ఇది ఒక ప్లాస్టిక్ బాలు. మనం రెండిట్లో వేసుకొని చూసారా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా watermelon watermelon ice cream తయారీ విధానం ఈరోజు మీకు చూపిస్తున్నాను. సమ్మర్ కదా, చాలామంది ఐస్ క్రీమ్ అంటే ఇష్టపడతారు కాబట్టి ఈరోజు స్పెషల్గా చేసాము. చూడండి, మనము పుల్ల ఐస్ క్రీమ్ పుల్లని పెట్టాం కదా, అది కింద పడిపోతుంది. సైడ్కి మనము రెండు పుల్లలు పెట్టేసి పెట్టామనుకోండి అది ఆగుతుంది చూడండి. లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టినాక కొద్దిగా అయినాక సెట్ చేస్తే సెట్ అయిపోతుంది మధ్యలోకి. చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడు మనము ఫ్రిడ్జ్లోకి తీసాము. కొద్దిగా చెంబులో వాటర్ వేసేసుకొని ఇలా పెట్టాము. పెట్టంగానే మనకు ఐస్ క్రీమ్ అనేది వెళ్తుంది. చూ చూడండి ఫ్రెండ్స్, పిల్లలకు ఇష్టమైన ఐస్ క్రీమ్ తయారీ విధానం చూసారా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుంది. వెరీ వెరీ tasty పుల్ల ఐస్ క్రీమ్ తయారీ విధానం మా వీడియో చూసి నేర్చుకోండి ఫ్రెండ్స్. పిల్లలకి ఇలా ఇంట్లో తయారు చేయండి. బయట తినే కంటే మనం ఇంట్లో ఇలా చేసుకొని తినడం వల్ల ఆరోగ్యంగా ఉంటాము. బయటివి వాళ్ళు ఎలా చేస్తారో తెలియదు కదా, మనం ఇంట్లో ఇలా చేసుకుంటే చాలా టేస్టీ టేస్టీగా ఉంటుంది, ఆరోగ్యమే మహాభాగ్యంగా ఉంటుంది. ధన్యవాదములు ఫ్రెండ్స్.